అమ్మా.
అబ్బా ఉండవే.
ఏమిటో విశేషం, అమ్మ కూతుళ్ళు ఇద్దరు పట్టు చీరలు సింగారించుకున్నారు.
ఏమోరా, మీ బావ శాంతిని ముస్తాబు చేసి నన్ను పట్టుచీర కట్టుకుని ఉండమన్నారు. ఎందుకని అడిగితే కోపం వస్తుందేమో అని అడగలేదు.
ఇవాళ శుక్రవారం కదా మావయ్య, నాన్న సంతకు తీసుకెళ్తాడేమో మా ఇద్దరిని.
అయ్యో రామ, పెళ్ళాం బిడ్డలు సరదాగా బయటికి తీసుకెళ్లే ఓపిక కూడా ఉందా మీ నాయనకి?
చాలే ఊరుకోరా నువ్వు మరీను. అవును, నువ్వు పొలం నుంచి వచ్చేసావేమిటి?
ఏం లేదే, ఎరువులు కొనటానికి డబ్బులు తీసుకెళ్ళడానికి వచ్చాను. కానండి కానండి కానండి.
రండి అల్లుడు గారు రండి. ఏంటి బంగారు తల్లి ఎలా చూస్తావు? రా కూసో, నువ్వు కూసే. అమ్మాయిని చూసుకో అల్లుడు.
Seeing seeing.
ఏంటి బామ్మర్ది, నువ్వు ఈ పాటికి పొలానికి వెళ్ళిపోయి ఉంటావు అనుకున్నాను, ఇంకా వెళ్ళలేదా? త్వరగా వెళ్ళు, పొలం నీకోసం బెంగెట్టుకుంటుంది.
మా బాధ్యత నువ్వేం గుర్తు చేయక్కర్లేదు. నువ్వు ఇక్కడ జరిపించాలనుకుంటున్న కార్యక్రమం ఏంటి? వీళ్ళంతా ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఇదేమన్నా టూరింగ్ అలా సినిమా చూసిపోవడానికి వచ్చారు అనుకోవడానికి, అమ్మాయిని చూసుకోవడానికి పెళ్లి చూపులకని వచ్చారు.
ఈ రాయుడు శాంతిని చూసుకోవడానికి వచ్చాడా? ఏ హక్కు ఉందని వచ్చాడు? ఏ అర్హత ఉందని వచ్చాడు?
ఏంటి బ్రదర్ హక్కు అర్హతని క్వశ్చన్ వేస్తున్నావు? మీ తాత మా తాత అన్నదమ్ములు. ఆ సావిత్రమ్మ నీ సిస్టర్ అయితే నాకు సిస్టర్ అవుద్ది.
నేను నీకు భావన అయినట్టే ఈ రాయుడికి భావన అవుతాను.
ఎంతకంటే ఏ హక్కు కావాలి, ఏ అర్హత కావాలి?
చుట్టరికం అర్హత కాదు, బంధుత్వం హక్కు కాదు.
అయితే అతను మొగాడు దాడిది, పెళ్లి చూపులకు వచ్చాడు, తప్పేంటి?
రావటం తప్పనటం లేదు, కానీ వచ్చిన మనిషి తప్పుడు మనిషి అంటున్నాను.
ఇదిగో నువ్వు నాకు మరీ బ్యాడ్ సర్టిఫికేట్లు ఇస్తున్నావు. అక్కడే నువ్వేదో మహానుభావుడి మహాత్ముడు అయినట్టు. చూడు, నేను శాంతి మీద మనసు పడ్డాను, లవింగ్ చేశాను, మ్యారేజ్ కూడా చేసుకోవాలనుకుంటున్నాను. బావగారు చెప్పాను, ఆయన ఒప్పుకున్నారు. అయినా పెళ్ళిచ్చేది ఆయన, చేసుకునేది నేను. మధ్యలో నా ప్రెస్టీజ్ డ్యామేజ్ చేయడానికి నువ్వెవడు?
<laughs> ఎవరెన్ని మాటలన్నా నీ పెస్టేజ్కి దెబ్బేటలుడు. ఏనుగు సచ్చినా ఒకటే బతినా ఒకటే అన్నట్టుగా నీ పెస్టేజ్ పోయినా ఒకటే ఉన్నా ఒకటే. నీ భూములున్నాయి, సొమ్ములున్నాయి, తోటలున్నాయి, దొడ్లున్నాయి, గొడ్లున్నాయి, నేనున్నాను. <laughs>
ఆడపిల్ల సుఖపడేది ఆస్తిపాస్తులున్న మనిషి దగ్గర కాదు, మనసు మంచితనం ఉన్న మనిషి దగ్గర. చిలకను పెంచి పిల్లికి అప్పగించినట్టు మా నాన్న మా అక్కని నీకిచ్చి పొరపాటు చేశాడు. అదే పొరపాటు శాంతి విషయంలో చేయదలుచుకోలేదు.
అంటే ఏంటి బా మరిది నీ ఉద్దేశం? మీ అక్కేమో రామసలకాను, నేను దాన్ని మెడ కొరికేసే పిల్లిను. మీ కుటుంబంలో అందరూ రామసలకలు హంసలు, మేము మాత్రం ఎలకలు పిల్లులు.
నువ్వేమిటో మా అక్కేమిటో ఈ ఊళ్ళో అందరికీ తెలుసు.
ఒరే బాలు, నీకు దండం పెడతాను, 10 మందిలో గొడవ పడొద్దురా.
రాయుడు బాబు, ఇప్పట్లో శాంతికి పెళ్లి చేసే ఉద్దేశం మాకు లేదు. దయచేసి నువ్వు వెళ్ళరా.
కట్టేయి నీ పురాణం కట్టేయి. ఈ ఇంట్లో మొగాణ్ణి, నీ మొగుణ్ణి, మీసం ఉన్న మొనగాణ్ణి నేను పిల్లని చూడడానికి అబ్బాయిని పిలిస్తే నువ్వెదురు చెప్తావా? ఈ ఇంట్లో పెద్దరికం పెత్తనం నీదా నాదే? ఎడం చేత్తో కొట్టానంటే గోడకి పిడకలా అంటుకుపోతావు, జాగ్రత్త.
బావా, ఎందుకు అక్కర్లేని వాళ్ళతో ఈ మాటలన్నీ? పిల్లని చూడడానికి వచ్చింది నేను, నాకు బాగా లైకింగ్ అయింది. మనం తాంబూలాలు పుచ్చుకుందాం, దాంతో మ్యారేజ్ సెటిలింగ్ అయిపోద్ది.
ఈ మాట బాగుంది.
పంతులో ఆ తాంబూలాలు పని పుచ్చుకో.
ఓం నిశ్చితార్థ ముహూర్తం కరిష్యే. అలాగే ఆయించండి.
నన్నే ఇన్సల్టింగ్ చేస్తావరా? నీ ప్రాణాలు తీస్తాను.
అడుగు ముందుకు వేశారో నరికి పోగులేస్తాను.
బాలు, ఏమిట్రా ఈ ఘోరం? నట్టింట్లో నరుక్కోవడాలు చంపుకోవడాలు ఏమిటి?
బామర్ది, బామర్ది, ఈ బామర్ది ఇంటి పట్టు ఉంటాడని, ఇలా అల్లరి చేస్తాడని అనుకోలేదు. ఈ పంతులోడు కొబ్బరికాయ మాటుకుని దరిద్రగట్టు ముహూర్తం పెట్టి మన పాలన తీశాడు. నా మాటని ఇప్పటికి ఇంటికి వెళ్ళిపో.
ఎంత అవమానం జరిగాక ఇక్కడ ఉండటానికి నేనే ఇడియట్ని కాదు. దాన్ని బయలుదేరండి. రే బాలు, వెళ్లే ముందు ఒక విషయం చెప్తున్నాను. ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజున శాంతిని బలవంతంగా ఆదరణ చేసుకుంటాను. అలా దొరక్కపోతే నా పేరు సుబ్బారాయుడే కాదు.
సుబ్బులా, తాళం కప్ప తీసుకురామంటే ఏంటి ఆలస్యం?
ఇదిగో వస్తున్నానండి.
అవతల నాకు టైం అయిపోతుంది.
ఏమండి, మీరెప్పుడు బయటికెళ్ళేప్పుడు నన్ను లోపల పెట్టి తలుపు తాళం వేస్తారెందుకండి?
పిచ్చిదానా, ఈ ఊళ్ళో మగాళ్ళ విషయం నీకు తెలియదే. పరమ దుర్మార్గులు. ఒంటరిగా ఆడది కనిపిస్తే వదిలిపెట్టరు.
అంటే ఏం చేస్తారండి?
ఏం చేస్తారంటే ఏమైనా చేస్తారు. ముందు నిన్ను మెల్లిగా దూతారు, ఆ తర్వాత నా కొంప ముంచుతారు. అందుకని మన జాగ్రత్తలో మనం ఉండాలి.
గురుగారు,
ఎవరో వచ్చినట్టున్నారండి.
నేనున్నాను కదా, నీకెందుకా తొందర? ఎవర్రా
నేనండి పండుని. కొట్టు నన్ను తెరమంటారా లేకపోతే మీరు తెరుస్తారా?
కొట్టు ఓనర్ని నేనా నువ్వా?
నేనేనండి. అబ్బా, మీరేనండి.
అసిస్టెంట్ ఏదవ్వి, నువ్వు ముందెళ్ళి కొట్టు తెరవాలే, తర్వాత నేను వస్తాను.
అలాగేనండి. వదిన గారు కుక్కలాసానండి.
నీకు దాని ఊసి ఎందుకురా? అయినా నేను కొట్టు దగ్గరికి రారా అంటే ప్రతిరోజు ఇక్కడికి ఎందుకు వస్తున్నావు?
అదే కదండి.
ప్రతి కుర్ర నా కొడుకు డైరెక్ట్ గా ముందు లోపల బొర్రెట్టేయటమే నిప్పు కోళ్ళాగా. సుబులే,
ఏమిటండి
నేను కొట్టుకెళ్తున్నాను, నువ్వు లోపల గడేసుకో.
బయట తాళం వేస్తున్నారుగా, లోపల గడెందుకండి మళ్ళీ?
తాళాలు తీయటానికి మారు తాళాలు ఉంటాయి. నోరు మూసుకుని చెప్పినట్టు చెయ్యి.
అలాగే. ఏమండి, మీరు టేప్ ఇంట్లోనే మర్చిపోయారండి.
ఏటే అది పెళ్ళామంటే అట్టా ఉండాలి.
తాళం వేసే ఉంది, నువ్వు బయటికి ఎట్టా వచ్చా?
పెరటి తలుపులు తీసే ఉన్నాయి కదండి.
అమ్మో, నేను ముందు జాగ్రత్త పడి వెనకాల వదిలేశానా? ఆ వైపు నుంచి అయినా నా కొంప నూతుంది. పద పద.
సినిమా మాత్రం బ్రహ్మాండం ఉంటుంది గురు, కానీ టికెట్ మాత్రం లేదు. నువ్వే కనాలి.
మాయా, నేను వస్తాను.
ఎక్కడికే?
సినిమాకి.
సినిమాకే? తన్నడర పడుతుంది. మగాళ్ళంతా కలిసి సినిమాకి వెళ్తుంటే తగుదనవాడిని తయారైపా.
అది కాదు మావయ్య, మొన్న వచ్చినప్పుడు కూడా చూడలేదు, ఇప్పుడు వెళ్ళిపోయింది అనుకో, తొందరలో రాదు. మంచి సినిమా మావయ్య.
నువ్వు చూడబో దేశానికి నష్టం లేదు, కానీ నువ్వు అంతగా చూడాలనుకుంటే రేపు అక్కతోనో సుందర మాత్రం కలిసి వెళ్తూ పో పో పో.
అది కాదు మావయ్య, ఒక్కసారికి.
పోనీ రాని గురు.
ప్రణవే, ఇంకా నుంచున్నా పా.
వెళ్తాలే. ఇదిగో అక్కడ కరెంట్ కూడా ఉండదు చెప్తున్నాను.
జనరేటర్ పర్వాలా?
అది కూడా పాడైపోద్దులే.
ఆడు తల కిందలుగా బొమ్మ వేసినా మేము బుర్రలు కింద పెట్టుకుని చూస్తాం.
అదేంట్రా బయట సాగర సంగమం అని బోర్డు పులి బొమ్మేస్తాడా?
బుర్రలు తప్ప అది రాబోయే చిత్రం. వేసింది చూడు బుర్ర పెట్టుకుని సినిమా ఎడుతుడు సినిమాకి వచ్చేస్తారు ఊరికే. ఉండరా.
ఏంటి గురు అలా ఎగురుతున్నావు?
ఎలాగొచ్చావు ఇక్కడికి?
మీరు ఎలా వచ్చారో నేను అలా వచ్చాను. ఏ మీరు తీసుకురాకపోతే నేను రాలేను.
ఏమా మమ్మల్ని సినిమా చూడలేవా?
ఇంటికి రా చెప్తాను పని.
నువ్వే నన్ను బెదిరించక్కర్లేదు, నేను మమ్మల్ని చెప్పే వచ్చాను.
ఇప్పుడు ఎలా ఉంది?
పర్లేదమ్మా. అయినా నీకెందుకమ్మా ఈ శ్రమ?
పిచ్చి మొహమా, బిడ్డ మంచి చెడ్డలు చూడటం తల్లికి శ్రమ అవుతుందమ్మా.
అమ్మా, ఆ రోజు రాములు వారి గుళ్ళో పసిబిడ్డనైనా నేను నీకు దొరకకుండా ఉంటే ఏమైపోయి ఉండేదాన్నో, ఏ దిక్కుమాల బతుకు బతుకుంటేదాన్నో కదమ్మా.
పిచ్చి తల్లి, అవేం మాటలే. నిన్ను నా కడుపును పడేయాల్సిన ఆ దేవుడు పొరపాటున ఏ దురదృష్టవంతురాలు కడుపులోనూ పడేశాడు. తన తప్పు తెలుసుకుని నా కళ్ళపడేట్టు చేశాడు.
మా మంచి అమ్మ.
సావిత్రక్కో, ఏమిటి తల్లి కూతుళ్ళు ఇద్దరు తీరిక కూర్చుని మాట్లాడుకుంటున్నారు?
అమ్మా, ఆల్ ఇండియా రేడియో వచ్చేసింది, ఇక వార్తలు మొదలు పెడుతుంది.
ఊరుకోవే, కూర్చోవే సుందరి. ఏమిటిలా వచ్చావు?
ఆ పెద్ద మనిషి అయిన పిల్లను బయట ఎందుకేసావని అడిగినట్టు నువ్వెందుకు వచ్చావని అడుగుతావేటి? ఊళ్ళో అందరి మంచి చెడ్డలు చూసేదాన్ని, నాకు రాక తప్పుతుందా?
మంచి చెడ్డలు చూసేదాననే బదులు మోసేదానంటే బాగుంటుంది.
చాలేవని బడాయ్, మొగుడికి తీయగా ముద్దెడితే నీ రంకు మొగుడు నేర్పాడా ఈ ముద్దు అన్నట్టు ఏదో మీరంతా అయిన వాళ్ళు కదా అని ఊళ్ళో జరిగే విషయాలు చెబుదామని వస్తే మాటలు మోసేదాన్ని అంటావేటి? ఆ
చిన్నపిల్ల దానికి ఏం తెలుసులేవే. ఇంతకీ నువ్వు చెప్దాం అనుకుందేమిటి?
ఏముంది, నిన్న మూడోసారి మన్మధలీల సినిమాకి వెళ్ళాను. హాల్లో ఆ మహాతల్లిని చూశాను. ఒంటి నిండా నగలు దిగేసుకొని వచ్చింది. ప్రతి మగాడు తన మొగుడైనట్టు. అబ్బబ్బా, అది చూసే చూపులు చూస్తే చిచి నాకే సిగ్గేసిందనుకో.
ఇంతకీ ఎవరి గురించే నువ్వు చెప్పేది?
ఆ చీకట్ల మొగుడు పక్కన పడుకుని పొద్దున్నే లేచి ఎవరి పక్కన పడుకున్నాను అని అడిగిందట వెనకటికొకటి. అయినా ఏమి తెలియదల్లా అడుగుతావేటక్క? నేను చెప్పేది నీ సవతి చిలకల చెట్టు గురించి. మీ ఆయన ఉన్నదంతా ఊడ్చి దానికే పడుతున్నాడట కదా. అయినా ఇంట్లో గారెలుండగా బజారు పురుగుల కోసం తిరిగే గాడిదలాగా మీ ఆయనకు అదేం బుద్ధి?
ఇప్పుడు దాని సంగతి ఎందుకులే పిన్ని, నిన్నెప్పటి నుంచో ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నాను, అడగనా?
అడుగు.
నీకు అందమైన మొక్క ఉంది, ఎర్రటి ఒళ్ళుంది, మరి బాబాయ్ నిన్ను వదిలేసి దేశాలమ్మటెందుకు పారిపోయాడు? మాట్లాడవేం పిన్ని?
అయ్యో నా మతి మరుపు మండిపోను, అవతల పొయ్యి మీద పప్పేసి వచ్చాను, ఈ పాటికి మారిపోయిందా ఏమో. వస్తాను సావిత్రి అక్క.
తన విషయం అడిగేసరికి తోక ముడుచుకుని పారిపోయింది. అదే మన విషయం అయితే పురాణ కాలక్షేపంలో ఎంత హుషారుగా చెప్తాదో.
దాన్ని అనుకుని ప్రయోజనమేముందమ్మా? నా కర్మ ఇలా కాలినప్పుడు నలుగురు అనుకోవటంలో తప్పే ఉంది.
అమ్మా బయలుదేరు.
ఎక్కడికే?
అదే సిగ్గు లేకుండా నాన్న వల్ల వేసుకొని మనల్ని నవ్వులు పాలు చేస్తున్న మాయలాడి సంగతి తేల్చేద్దాం.
అమ్మో, మీ నాన్నకు తెలిస్తే ఇంకేమైనా ఉందా?
తెలిసినప్పుడు చూసుకోవచ్చు, నేను బయలుదేరు బయలుదేరు.
అది కాదే.